తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ని బిజ్జం వెంకటకృష్ణారెడ్డిని.
మీ పేరు?
మేము తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో స్టార్ట్ చేసిన నుంచి మా పెద్దలు మా పెద్దల తర్వాత మేము పార్టీలో అధికారం అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీలోనే కొనసాగుతున్నాము.
సార్, ఇప్పుడు మీరు ఎలాంటి కార్యక్రమాలు పాల్గొన్నారు?
ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటున్నాం. ప్రతి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కానీ మిగతా అప్పుడు కానీ అన్ని కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఉన్నాం.
సార్, ఇప్పుడు మరి గత ఐదేళ్ల కాలంలో మరి టీడీపీ పార్టీ గురించి మీరు ప్రజల్ని ఏ విధంగా చైతన్యవంతం చేశారు? పార్టీ అభివృద్ధికి మీరు ఎలాంటి కార్యక్రమాలు, ప్రజల్లో ప్రజలకు మీరు ఎలాంటి
పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ మన కాడికి మన కాడికి వచ్చిన నాయకులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ ఆఫీసులకు పోయి పనిచేసాం.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో చేసిన కార్యక్రమాల గురించి చెప్పండి.
గ్రామాల్లో సిమెంట్ రోడ్లు రోడ్లు అధ్వానంగా తయారై ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి ఆ రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు అన్నీ వేసుకోవడం జరిగింది. అన్ని గ్రామాలు మండలంలో మొత్తం అన్ని గ్రామాల్లో చాలా వరకు సిమెంట్ రోడ్లు పూర్తి చేసాం.
గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వ పాలనకి డిఫరెన్స్ ఏంటి?
గతంలో గుంతలు రోడ్లన్నీ గుంతలు గుంతలు పడిపోయినాయి. నా సర్వనాశనం చేశారు గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో. ప్రజల్ని ఏంటంటే అరెస్ట్ చేయడం ఇవన్నీ చేయడం చేస్తూ ఉన్నారు. ధర్నాలు చేసినా కూడా ఒక్క ధర్నా కూడా చేయనీయకుండా అడ్డుకున్నారు పోలీసుల ద్వారా.
రానా?
మద్యం విషయంలో చాలా కుంభకోణాలు జరిగాయి. ఆ కుంభకోణాలు ఏంటంటే గవర్నమెంట్ షాపులను పెట్టి కుంభ మద్యం లెక్కలు లేకుండా, మళ్ళీ ఫోన్పేలు లేకుండా ఏమి లేకుండా అంతా గవర్నమెంట్ తరపున అని చెప్పి సర్వనాశనం చేశారు. దాంతో డబ్బులన్నీ కుంభకోణాలు జరిగినాయి. ఇసుక కూడా ఇసుక డంప్ చేసి వాళ్ళ నాయకులు అందరూ అప్పుడు గతంలో ఒక లారీ ఇసుక కొనాలంటే ముప్పై ఐదు వేలు నలభై వేలు ఉన్నది. అదే ఇసుక ఈరోజు పన్నె పద్నాలుగు వేలు పదమూడు వేలకు వస్తుంది. ముప్పై టన్నుల లారీ ఇసుక ఇంతకుముందు గతంలో ముప్పై ఐదు వేలు నలభై వేలు పెట్టి కొనాల్సి వచ్చేది. ఇప్పుడు పదిహేను వేలు పదమూడు వేలు పద్నా పదమూడు వేల కల్లా వచ్చేస్తుంది. గతంలో అంత దారుణంగా పరిస్థితి తయారై ఉన్నది. గతంలో గ పోలవరం గురించి చ పద్నాలుగు ముందు పద్నాలుగు పంతొమ్మిదిలో పోలవరం బాగా అభివృద్ధి చేశారు. సెవెంటీ పర్సెంట్ పూర్తి అయింది. కానీ ఇంకా థర్టీ పర్సెంట్ పూర్తి చేయలేక గవర్నమెంట్ అది పూర్తి చేయలేదు. రాజధాని అట్టే బీడు పెట్టి చెట్లన్నీ మొలిసాయి. ఇంకా
సార్, ఇప్పుడు ప్రజెంట్ ఉదయగిరి నియోజకవర్గంలో ఇక్కడ ఎలా ఉంది కూటమి? ఇక్కడ మరి మొదటిసారి ఎమ్మెల్యే, ఆయన పనితీరు ఎలా ఉంది?
పనితీరు చాలా బాగున్నది. ఇప్పుడు ఏ మండలానికి ఆ మండలం నాయకులను కూడా బాగా పిలిచి మాట్లాడుతూ అంతా బాగా అభివృద్ధి చేస్తున్నారు. సిమెంట్ రోడ్లన్నీ అందరికీ కార్యకర్తలకు ఇచ్చారు. అన్ని రోడ్లు అన్నీ అభివృద్ధి చెందుతున్నాయి.
సిద్ధమయ్యారు?
మన మా నియోజకవర్గం నుంచి పదివేల మందితో వెళ్తున్నాము. మా మండలానికి ఒక పన్నెండు వందల యాభై మంది లెక్కన, అన్ని నియోజకవర్గంలో పదివేల మంది, మా మండలం నుంచి పన్నెండు వందల యాభై మంది లెక్కన వెళ్తున్నాము.
ఎలా ఉంది సార్ ఇప్పుడు ఈ మహానాడుకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి
అన్నీ బాగానే జరుగుతున్నాయి ఏర్పాట్లు.
సార్? ఇప్పుడు ప్రభుత్వం వచ్చే సంవత్సరం పూర్తయింది, హామీలు అమలు చేయట్లేదు, ఆరు గ్యారెంటీలు సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజల్ని మోసం చేశారని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దీని మీద మీ కామెంట్ ఏంటి?
దీని మీద మేము గ్యాస్ గ్యాస్ ఉచిత గ్యాస్ ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు, అన్నీ. మరి రేపు బస్సు కార్యక్రమం కూడా చేస్తున్నాం. సిమెంట్ రోడ్లు వేసాము. హామీల్లో నాలుగు హామీలు పూర్తి చేయని కొరవ కూడా పూర్తి చేస్తారు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తారు.
Thank you sir.
ఏం చేస్తున్నాం?
జనతా మీడియాకి నా నమస్కారంలో. నా పేరు పూసాల వెంగపనాయుడు, రావులకొల్లు సర్పంచ్ని. Present government one one year అయింది వచ్చి, బ్రహ్మాండంగా అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంది. అభివృద్ధి మామూలుగా ఈ రాజధాని విషయంలో కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, పల్లెల్లో రోడ్ల విషయాల్లో కావచ్చు, ఏ విషయాలైనా కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో పరిగెత్తిస్తున్నాడు. మేము కూడా దానికి సంతోషపడతాం.
సార్, ఇప్పుడు మన కార్యకర్తలే కొండంత అండా దండ అంటారు. ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలకి ఎంతవరకు న్యాయం జరిగింది?
బ్రహ్మాండంగా జరిగింది. చంద్రబాబు నాయుడు ఇంతకు ముందు కాకుండా ఈసారి మార్పులు చేసి అంతా యువత మీద దృష్టి పెట్టి యువతను ముందుకు తీసుకొని వచ్చి ఆ యువత ద్వారానే అన్ని కార్యక్రమాల్లో దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాడు. అందుకని మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మీ నియోజకవర్గంలో మొదటిసారి కొత్త ఎమ్మెల్యే, మరి ఆయన కార్యకర్తలతోటి ఎలా కలుపుకొని వెళ్తున్నారు?
మా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు నిత్యం అనునిత్యం నెలకు ముప్పై రోజులు కూడా ప్రజల్లోనే ఉంటూ ఇతర వ్యాపారాలు ఏమి లేకుండా ప్రజలతోనే మమేకమయ్యి బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నాడు. ప్రతి ప్రతి కార్యకర్తకి ఎల్లవేళ అందుబాటులో ఉండి ఎప్పుడైనా రండి, నన్ను కలవండి, మీ సమస్యలను పరిష్కరిస్తాననే రీతిలో ఎప్పుడు ప్రతిరోజు ముప్పై రోజుల్లో ముప్పై రోజులు ఆఫీసులోనే ఉండి ఆయన ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి కార్యక్రమాలని అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నాడు. ఇట్లాంటి ఎమ్మెల్యే దొరకటం మా అదృష్టం అని మేము భావిస్తున్నాం.
వెంకట సుబ్బారెడ్డి, సీనియర్ తెలుగుదేశం నాయకుడిని. ముందుగా మీ జనతా మీడియాకి స్వాగతం. సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత గాడిలో పడుతుంది. లిక్కర్ కుంభకోణంలో పెద్ద పెద్ద తలకాయలన్నీ వెళ్ళిపోతున్నాయి లోపలికి. రేపు ఎల్లుండో జగన్ గారు కూడా వెళ్ళిపోతారు. మా ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే మా ఎమ్మెల్యే గారు ఇప్పటికీ ప్రతి ఒక్కరిని కార్యకర్తని కానించి ఏ కార్యక్రమం వచ్చినా పిలిచినా కానీ ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నారు. మాకు ఇక్కడే మాకేం ఇబ్బంది లేదు. మహానాడు కూడా అనుకున్న కాడికి ఎక్కువే తరలి వెళ్తాం, ఏమి ఇబ్బంది లేదండి. ఐదేళ్లలో మహానాడు ఐదేళ్లలో అమరావతి కానీ డ్యాములు కానీ ఏదైతేనేమి అన్నీ పూర్తి చేస్తారని మాకు నమ్మకం ఉంది. మేమైతే సంతోషంగా ఉన్నాం.
Thank you.
గత ఐదు సంవత్సరాల్లో జగన్ జగన్ పరిపాలనలో అధికారులు అధికారులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఏ విధంగా ఇబ్బంది పడ్డారో చూసాము. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా జగన్కి అహంకారంతో ప్రెస్ మీట్లు పెట్టి మీరు ఇతర దేశాల్లో ఉన్నా కానీ రిటైర్డ్ అయిపోయినా కానీ మీ సంగతి తేలుస్తామని చెప్పి బెదిరింపు ధోరణిలో కుదురుతున్నాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు తెలుసుకునే పదకొండు సీట్లకు పరిమితం అయిపోయాడు. ఈ ఈ జరగబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఆ పదకొండు సీట్లు కూడా రాని పరిస్థితి ఏర్పడే ఈ విధికి చేరుకున్నాడు. ఈ మహానాడుని మాకు మా మండలానికి పన్నెండు వందల యాభై మంది పదమూడు మందిని తీసుకొని రమ్మంటే స్వచ్ఛందంగా మా మా మండలం నుంచి రెండు వేల మంది పోయేదానికి కార్యకర్తలు ఉత్సాహంగా పరుగులెత్తున్నారు. సొంత బాబాయిని సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపిన అధిక చంపినా కూడా ఎవరు ఏందని తెలిసినా కూడా అధికారులను ఇళ్లలో కూర్చోబెట్టుకొని ఆఫీసుల్లో దాచిపెట్టుకొని దగ్గరికి చేసుకున్నది మీరు కాదా? ఈరోజు అధి అదే అధికారులను బెదిరించే ధోరణిలో మీరు ప్రవర్తిస్తున్నారంటే మీ అహంకార ధోరణి ఎలా ఎలా ఉందో కనపడతా ఉంది. ఈరోజు చూడండి, అంతకుముందు అవినీతి పరులు ఏ మినిస్టర్లుగా ఉన్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా ఇతర రాష్ట్రాల్లో పోయి దాక్కున్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారంటే మీరు ఎంత దౌర్భాగ్యంగా ప్రభుత్వాన్ని పరిపాలించారో ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది ఆంధ్ర ప్రజలకు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక ఐఏఎస్ అధికారి కానీ ఒక ఐపీఎస్ అధికారి కానీ ఏ రోజు కూడా జైలు కానీ ఇంకొక ఇది కానీ చూడాల. ఇప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కానీ ఉదాహరణకు ఆ శ్రీలక్ష్మి కలెక్టర్ కావచ్చు, ఇంకొక వీరాంజనేయులు కలెక్టర్ కావచ్చు, ఎంతోమంది ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు ఈరోజు జైల్లో మగ్గుతున్నారంటే అదొక్కటే నిదర్శనం సరిపోతుంది జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన గురించి.